పేకాట ఆడుతూ పట్టుబడి టాలీవుడ్ ఎస్పెషల్లీ మా పరువు తీసిందనేటువంటి నిందని మీ మీద హేమ వేసింది కాబట్టే ఆ గ్లడ్జ్తో హేమాని ఇప్పుడు తూర్పార పడుతుంది అంటే
ఎప్పుడండి? హేమ ఆడరా మీకు తెలుసా? హేమ గారు ఎన్ని క్లబ్బులకి వెళ్తారు మీకు తెలుసా? తెలియదు. నాకు తెలుసు. ఇండస్ట్రీలో ఎవరు ఆడరు? కరాటే కళ్యాణ్ ఒక్కరే కనిపించింది మీకు. ప్రపంచం అంతా ఆడుతుంది. మీ ఇళ్ళల్లో ఆడుకుంటారు, ఇంకొకళ్ళ ఇళ్ళల్లో ఆడుకుంటారు, ఇంకొకళ్ళ ఇళ్ళల్లో ఆడుకుంటారు.
ఓకే.
అది పేకాట అనేది మన పర్సనల్, అది పర్సనల్ ఎంజాయ్మెంట్. పేకాట వల్ల ఎవరికి నష్టం లేదు, సమాజం పాడైపోవట్లేదు. దానివల్ల నేను ఎవరిని పాడు చేయట్లేదు, నా వల్ల ఎవరు పాడైపోవట్లేదు. పేకాట ఆడండి అని నేను పిలవట్లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఇంట్రెస్ట్ ఉంటే ఇద్దరం కలిసి కూర్చొని ఆడుకుంటాం, అది ఆడుకున్నాము. కానీ మన వల్ల దానివల్ల ఎవరు సమాజంకి ఏం నష్టం లేదు. నా డబ్బు పోతుంది, నా పరువు పోతుంది దొరికితే. అదే జరిగింది. ఇండస్ట్రీకి ఎక్కడ చెడ్డ పేరు వచ్చింది? పేకాట మేము సెట్లో కూడా ఆడుకునేవాళ్ళమే. బ్రహ్మానందం గారు, అలీ గారు, మేమందరం ఆడాము అప్పట్లో. చిన్న ధర్మవరపు గారు, ఏవిఎస్ గారు, ఎంఎస్ గారు, మేమందరం కూర్చొని సరదాగా ఆడుకుంటే ఒక టైంలో వీళ్ళు పేకాట ఆడుకుంటే సరదాగా సీన్కి లేటుగా వస్తున్నారని చెప్పి అప్పుడు బ్యాన్ చేశారు పేకాట.
ఓకే.
సెట్లో కూడా ఆడుకున్నాం. మా అందరికీ సరదా అది. అది లేనప్పుడు మేమందరం కలిసి కూర్చొని భోజనాలు చేసేటప్పుడు అందరం భోజనం ముందు ఒక 1 అవర్ బ్రేక్ టైంలో ఆట సరదా అండి అది.
క్యారవాన్ కల్చర్ లేనప్పుడా ఇప్పుడు మీరు చెప్తుంది ఇదంతా ఒక ఆట విడుపుగా.
అందరం ఏంటది పెద్ద డబ్బులు కూడా కాదు, ఈవెన్ మేమందరం సరదాగా ఆడుకుంటాం. ఆట హీరోలు హీరో అందరూ సరదాగా ఆడుకునే ఆట అండి అది. ఇప్పుడు ఒకప్పుడు తొక్కుడు బిళ్ళలు, ఈ గోటి బిళ్ళలు ఆడుకునేవారు. ఆ తర్వాత కొన్ని కొన్ని మారాయి, లూడోలు వచ్చాయి. లూడోల తర్వాత ఏమంటారు దాన్ని, హౌసీలు, క్యాండీ క్రష్ హౌస్, ఇవన్నీ.
క్యాండీ క్రష్లు, హౌసీలు.
అలాగే ఇది కూడా ఆడుకునేవాళ్ళం మేము. ఏం డబ్బులు కూడా కాదు పెద్దగా, 1 రూపీ, అర్ధ రూపీ అట్లా ఆడుకునేవాళ్ళం. ఊరికే బెట్టు, లేకపోతే బెట్టు కూడా లేకుండా ఏదైనా పార్టీ, ఏదైనా కేక్ తెప్పించాలి, లేకపోతే ఏదన్నా ఒక పిజ్జాస్ అవన్నీ అప్పుడు వచ్చిన కొత్తలో అలా అలాంటివన్నీ పెట్టుకునే వాళ్ళం సరదా. వాళ్ళు ఏదైనా పెద్ద పెద్ద ఆర్టిస్టులు కాబట్టి మా దగ్గర తీసుకునే వాళ్ళు కూడా కాదు, సరదాగా మేమందరం కలిసి ఈవెన్ బాలయ్య బాబు మేమందరం కూర్చునేవాళ్ళం. అదేమి ఇది కాదండి, ప్యాకాట్ ఇండస్ట్రీలో మామూలు సరదాగా ఆడుకుంటారు. నేను ఒక్కదాన్ని ఏంటి అసలు పెద్ద భూతంలో చూపిస్తారు, నాకు అర్థం కాదు. నేను ప్రపంచం అంతా ఉంది, దానివల్ల నా తప్పేముంది? నేను ఎప్పుడో దొరికాను, నేను నిర్దోషిగా అని చెప్పేసి 3 సంవత్సరాలు ఫైట్ చేశాను. అప్పుడు కూడా నేను ఇదవ్వలేదు. నన్ను దొరికించాలని ప్లాన్ చేసి ఇదో yes
Exact what I mean to ask is, పేకాట ఎపిసోడ్లో మీ నోటికి తాళం వేయాలని, మీ దూకుడుకి తాళం వేయాలని, లేకపోతే మీ కెరియర్ని అప్స్ అండ్ డౌన్స్లోకి నెట్టివేయాలని ఒక పేకాట ఎపిసోడ్ని మీ చుట్టూ పెట్టేసి మిమ్మల్ని ట్రాప్ చేశారు, మిమ్మల్ని బలిపశువుని చేశారు అనేటువంటి ఒక ఆరోపణ ఉంది.
పేకాట నో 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 బరి పసుపు చేస్తే మాత్రం నేను తప్పు, నేను ఫైటే చేశా. నేను అక్కడ కూడా ఫైట్ చేసాను. 3 years తిరిగాను కోర్టు చుట్టూ. నేను అప్పుడే 500 కడితే అప్పుడే ఆగిపోతుంది. నేను కట్టలేదు, లాస్ట్ వరకు చేసి మిగిలిన వాళ్ళందరూ బతిమాలితే 500 రూపాయలు ఫైన్ కట్టమ్మా, 3 సంవత్సరాలు తిరిగాం ఇంకా చాలమ్మా, నీ వల్ల మేము తిరగాలమ్మా, మేము కూడా ఉన్నాం తల్లి అని ఎవరో వేరే పక్కన ఉండే వాళ్ళు ఎవరో ఉంటారు కదా దొరికిచ్చిన వాళ్ళు, వాళ్ళందరితో నేను అసలు అక్కడ లేను, చూడలేదు, నా చేతిలో కార్డు చూడలే పోలీసులు, ఏమీ లేదు, ఒక నింద. సరే ఓకే నేను తీసుకుంటా, అక్కడ ఉన్న ప్లేస్ కరెక్ట్ కాదు, సో నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే నేను వెళ్ళాను కదా పిలిస్తే వాళ్ళు, అది నేను ఒప్పుకోవాలిగా, అది నా తప్పేగా, అది ఎక్కడున్నా. కాబట్టి నన్ను కూడా అంటారు. నేను 3 years fight చేశాను, నేను వచ్చేసాను బయటికి. ఇప్పుడు నాకు ఆ కేసు లేదు, ఏమీ లేదు. బట్ ఈ నింద వేసిన వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఏమండి, ఎవరిని మెప్పిస్తూ బ్రతకలేం, ప్రపంచం అందరిని ఒకేసారి మీరు బ్రతికిచ్చేస్తారా? మెప్పించేస్తారా? మీరు మెప్పించలేరు. తిట్టేవాళ్ళు ఉంటారు, పోడేవాళ్ళు ఉంటారు. ఆడేవాడు అంటున్నాడని చెప్పి నా లైఫ్ నేను రూయిన్ చేసుకోలేను కదా.